ఈరోజు మనము ఒక వ్యక్తి గురించి మాట్లాడుకుందామండి. Jagadeesh బాబు. మీరు చూస్తే ఈనాడులో కథనం ఇది, నిన్నటిది. Jagadeesh బాబు అని చెప్పేసి ఒక ట్రస్ట్ నడుపుతున్నారు. Sri Gurudeva Charitable Trust నడుపుతున్నారు ఇప్పుడైనా. చాలామంది చూసే ఉంటారు నిన్న వచ్చిన ఈనాడు పేపర్లో కథనము. అయితే ఈ వ్యక్తి గురించి ఈరోజు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది, ఎందుకు మాట్లాడుకుందాం అంటే రీజన్ ఉంది. ఒక్కసారి పూర్తిగా ఈ విషయం గురించి చూడండి చివరి వరకు, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. ఒక బీటెక్ చేసి ఎక్కడో విదేశాలకు వెళ్ళాలని ఆలోచిస్తూ ఒక ఆశయంతో ఉన్న వ్యక్తి అవన్నీ వదిలేసి మన దేశంలోనే ఉన్న 16 ఎకరాల భూమిని అమ్మేసి ఒక వికలాంగులకు కానీ పేదవాళ్ళకు కానీ సహాయం చేస్తూ ఒక చారిటబుల్ ట్రస్ట్ రన్ చేసి జనాలకు ఏదో సేవ చేద్దామనే ఆలోచన ఉన్న వ్యక్తి ఇలా ఎందుకు మారాడు? అమెరికా కాలం ఏమైంది? ఇవన్నీ పక్కన పెడితే అతను చేస్తున్న పని ఇంకెవరన్నా చేయగలరా? అఫ్కోర్స్ చాలామంది ఉన్నారు, చాలా తక్కువ మంది ఉన్నారు. మనము ఈనాడు కథనాల్లోనే చూస్తూ ఉంటాము, ఎక్కడెక్కడో వ్యక్తులను తీసుకొచ్చి వసుంధరలా చూపించి వాళ్ళ గురించి ప్రజెంటేషన్ అనేది ఈ పేపర్లోనే చూస్తున్నాం మనం. అయితే ఇలాంటి వ్యక్తుల గురించి ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం లేదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సిన బాధ్యత లేదా? ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదా? ఎంకరేజ్ చేయడం అంటే అతన్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం. అతనే చాలామందికి 25,000 మందికి సహాయపడ్డాడు, పరోక్షంగానో ప్రత్యక్షంగానో. మరి ఇంతమంది సహాయ సహకారాలు చేస్తున్న వ్యక్తి టీవీ ఛానల్స్ వాళ్ళకి ఒక బాధ్యత లేదా? మనం ఒక విషయం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీడియా అనేది మంచిని ప్రొడ్యూస్ చేయొచ్చు, చెడుని ప్రొడ్యూస్ చేయొచ్చు. ఇక్కడ కామెడీ, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాములు చాలా ప్రోగ్రాములు చేస్తున్నారు ప్రతి టీవీ ఛానల్స్ వాళ్ళు, మీడియా వాళ్ళు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే, కొంచెమైనా మంచిని సొసైటీలో జనాల్ని ఇంకా మంచివాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, మంచి వాళ్ళకి ప్రోత్సాహం కల్పించాలి, ఇలాంటి ప్రోగ్రాములు చేస్తూ ముందుకెళ్తే బాగుంటుంది కదా. ఒక పాయింట్.
ఎందుకు చేయకూడదు? ఎందుకు చేయకూడదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి కామెడీ చేస్తేనే రేటింగులు వస్తాయి. కామెడీని టైంపాస్గా, ఎంటర్టైన్మెంట్గా ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ చేసే ఈ ప్రోగ్రాంలు ఈ మధ్య చాలా వస్తున్నాయి. వాటిలో నాకు తెలిసినంత వరకు ఒక ప్రతి ప్రోగ్రాము, కొన్ని ప్రోగ్రాంలు చాలా నీట్గా, చాలా వర్త్ఫుల్గా అనిపిస్తాయి. ఎందుకంటే ఒక ఫ్యామిలీ మెంబర్, ఒక ప్రదీప్ చూస్తే నాకు అర్థమైన పాయింట్ ఆఫ్ వ్యూలో అతను వల్గర్గా ఎక్కడ బిహేవ్ చేయడు. అతని వే ఆఫ్ టాకింగ్లో కానీ, అతను సెలెక్ట్ చేసుకున్న పంద అంటే ఒక వే. చాలామంది కామెడీ చేస్తున్నారు, చాలామంది యాంకర్లుగా ఉన్నారు, చాలామంది సుమా ఉంది. చాలా హెల్దీగా, హెల్దీ వాతావరణంలో ఆమె యాంకరింగ్కి, ఆమె యాంకరింగ్ లెవెల్లోనే ఒక టాప్ పొజిషన్లో ఉన్న ఆమె చాలా హెల్దీగా ఉంటుంది. ఆమె యాంకరింగ్ కానీ, ఆమె వే ఆఫ్ టాకింగ్ కానీ, ఆమె జనాల్ని ఎంటర్టైన్ చేసే వే ఆఫ్ కాన్సెప్ట్ కానీ. అలాగే ప్రదీప్ కూడా చాలా హెల్దీ కామెడీ, చాలా హెల్దీగా చూసే వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, ఇతను ఒక మన ఫ్యామిలీలో మెంబరు, ఒక పెద్ద అబ్బాయి, అన్న, ఒక తమ్ముడు, ఒక ఫ్యామిలీలో మెంబర్గా అసైన్ చేసుకోవటానికి అవకాశం ఉన్న వ్యక్తిగా అతన్ని ట్రీట్ చేయొచ్చు. అలాంటి హెల్దీ కామెడీ చేయగలుగుతున్నాడు. అయితే ఇలాంటి ప్రోగ్రాంలు కూడా ఇప్పుడు Jagadeesh అనే వ్యక్తి 16 ఎకరాలు అమ్మేసి తను వికలాంగులకి కాళ్ళు కృత్రిమంగా తయారు చేసి వాళ్ళకి హాస్పిటలైజేషన్కి సంబంధించిన ఖర్చు కానీ, మెడికలైజేషన్ సంబంధించిన ఖర్చులు కానీ, అంటే ఒక చారిటబుల్ ట్రస్ట్ అంటే చాలామంది చారిటబుల్ ట్రస్టులు ఉన్నాయి. మనం మళ్ళీ ఆ చారిటబుల్ ట్రస్టుల దాకా వెళ్ళకూడదు. ఒక సదుద్దేశంతో పెట్టే చారిటబుల్ ట్రస్టులు ఉన్నారు, ఒక దురుద్దేశంతో సంపాదనే ధ్యేయంగా, ఒక కుంభకోణాలే ధ్యేయంగా పెట్టే చారిటబుల్ ట్రస్టులు కూడా ఉన్నాయి. నేను మాట్లాడేది సదుద్దేశంతో ఒక మంచి ఆలోచనలతో పెట్టి కృషి చేస్తున్న ఇలాంటి Jagadeesh బాబు లాంటి వాళ్ళని ప్రతి ఒక్కళ్ళకి మీడియా ద్వారా, మీడియాకి ఆ స్తోమత ఉంది, ఆ కెపాసిటీ ఉంది, అవసరం కూడా ఉంది. అసలు చేయాల్సిన పని అయితే అదే. మీడియా అనేది మంచిని ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యేలా చేయగలగాలి, అది మీడియా పని. కానీ ఈరోజు అనవసర విషయాలు, అనవసరం డిబేట్లు, అనవసర ప్రోగ్రాంలు అఫ్కోర్స్ చేస్తున్నారు. కానీ మంచిని, ఇలాంటి విషయాల్ని 10 మందికి తెలియజేసేలాగా దీన్ని కూడా మీరు కమర్షియల్ చేసుకోవచ్చు. కమర్షియల్ అంటే ఒక ప్రోగ్రామ్ లాగా, ఒక ఎంటర్టైన్మెంట్ కలపండి దాంట్ని, ఆ వ్యక్తిని కూర్చోబెట్టి ఎంటర్టైన్మెంట్ యాడ్ చేయొచ్చు, ఎమోషన్స్ యాడ్ చేయొచ్చు, అతని కష్టాన్ని, అతను పడుతున్న బాధని, అతనిలో ఆ దాంట్లో ఉన్న ఎంజాయ్మెంట్ని ఒక ఎలాగంటే ఇప్పుడు టచ్లో ఉంటే చెప్తాను లాంటి ప్రోగ్రాములు చాలా ఉన్నాయి. చాలా నీట్గా, చాలా హ్యాపీగా, జోయల్గా వెళ్ళిపోతున్న ప్రోగ్రాములు, అందరూ యాక్సెప్ట్ చేసే ప్రోగ్రాంలు అలాంటివి చాలా చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని కూడా అలాంటి ప్రోగ్రామ్ ఒకటి యాడ్ చేసి ప్రిపేర్ చేసి కామెడీగానే అన్నీ యాడ్ చేయండి. దాంట్లో కామెడీ, సెంటిమెంట్, ఎమోషన్స్ అన్నీ ఉంటాయి కదా. ఇలాంటి ప్రోగ్రామ్ చేయటం వలన అవేర్నెస్ వస్తుంది, ఆలోచింపజేయడానికి ఒక వే మీరు చూపించిన వాళ్ళు అవుతారు, చాలామందికి ఆదర్శం అవుతుంది. మరి ఇలాంటి ప్రోగ్రాంలన్నీ వదిలేసి చాలా చెత్త చెత్త ప్రోగ్రాములు చేస్తున్నారు. చాలా చెత్త చెత్త ప్రోగ్రాములు, పనికిరాని, ఒక జబర్దస్త్ హిట్ అయిందని చెప్పేసి ఎన్ని రకాల ప్రోగ్రాములు ట్రై చేస్తున్నారండి, నాకు అర్థం కాలేదు. వేరే కాన్సెప్ట్ దొరక్క, క్రియేటివిటీ లేక కొత్తదనం చూపించలేకపోతున్నారా? ఉన్న కామెడీని ఇంకా జబర్దస్త్ని బీట్ చేయడానికి ఇంకేం చేయొచ్చు, ఇంకా ఎలా ఆలోచించవచ్చు అంటే దానికి ఆపోజిట్గా ఇంకేదన్నా చేయొచ్చు అనే ఆలోచనలు మానేసి అదే కామెడీ వాళ్ళు చేసే కామెడీయే ఇంకొకళ్ళ చేత చేయించి ఇంకో ప్రోగ్రాం పెట్టుకొని, ఇవన్నీ అవసరం లేదు కదా. మనం ఒక క్రియేటివిటీ ఫీల్డ్లో ఉన్నప్పుడు క్రియేటివిటీకి చాలా రకాల ఆలోచనలు చేయొచ్చు, చాలా రకాల ఆలోచనల్ని ఇంప్లిమెంటేషన్ చేసుకొని పాజిటివ్ వేలో కూడా ఇంప్లిమెంటేషన్ చేసుకొని సక్సెస్ అవ్వచ్చు, అవకాశాలు ఉన్నాయి. కానీ ఈరోజు ఎవరైనా ప్రయత్నం చేస్తున్నారు అలాంటి? ఏ కాడికి వల్గారిటీ, ఏ కాడికి కామెడీ, కామెడీ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, కానీ దాంట్లో కొంచెం మంచి కూడా మెసేజ్ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అది ఇంక్లూడ్ చేస్తూ కామెడీ చేయండి, తప్పులేదు, ఏదైనా చేయొచ్చు. అది క్రియేటివిటీ ఫీల్డ్. ఎంత బ్రెయిన్కి పదును పెడితే అంత బాగా చూపించవచ్చు, అంత బాగా జనాల్ని మెప్పించవచ్చు. మరి అలాంటప్పుడు ఒకే పందాలో అనుకరించే పద్ధతిలో ఆ ప్రోగ్రామ్ హిట్ అయింది, మనం కూడా అలాగే కామెడీ చేయాలి, మనం ఈ ప్రోగ్రామ్ హిట్ అయింది, మనకి దీన్ని కాపీ కొట్టాలి, ఇంతకు మించి వేరే ఆలోచనలు చేయలేకపోతున్నారు. ఎందుకు? నాకు అనిపించింది ఏంటంటే ఖచ్చితంగా ఎలాంటి ప్రోగ్రామ్ అయినా క్రియేటివిటీతో ఆలోచించి సక్సెస్ చేయొచ్చు, మంచికి చేయొచ్చు, చెడుకు చేయొచ్చు. ఇలా మంచి పాయింట్లు లేదా సందేశాత్మకమైన భగవద్గీతలాగా బోధిస్తే ఎవరు వినరు అనుకో ఆప్షనే లేదు అక్కడ. ఖచ్చితంగా వింటారు, ఖచ్చితంగా చేస్తారు, ఆలోచిస్తారు. కాకపోతే దాన్ని రీచబుల్గా ఏది మెసేజ్ అయినా చెప్పొచ్చు. కమర్షియల్ సినిమాల్లో మెసేజ్ లేదా అంటే మెసేజ్ ఎందుకు ఉండట్లా? చాలా ఉంటాయి, చాలా సినిమాలు సక్సెస్ సినిమాలు ఉన్నాయి. సినిమానే కదా, కామెడీ ప్రోగ్రామ్ అయినా మనం ఒక మంచి కాన్సెప్ట్తో రీచబుల్గా ఎలాంటి ఆడియన్స్కి అందరినీ అన్ని రకాల ఏజ్ వాళ్ళని అట్రాక్ట్ చేసే విధంగా మనం ఆ కాన్సెప్ట్ని డిజైన్ చేసుకోవచ్చు. ఒక పాజిటివ్ వేలో అంటే ఒక మంచి మెసేజ్, ఇలాంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేస్తూ. ఇలాంటి వాళ్ళు నాకు తెలిసి ఏ నూటికి ఒకళ్ళు ఇద్దరు ఉంటారో తెలియదు. ఈరోజు సంపాదనే ధ్యేయంగా ఎంత సంపాదించాం, పక్కనోడి కారు ఉంటే మనకు బెంజ్ కారు ఉండాలి, పక్కనోడి కోటి రూపాయలతో ఇల్లు కడితే మనం 100 కోట్లతో కట్టాలి, ఇలా పక్కన వాడితో కంపేర్ చేసుకుని బతికి పక్కన వాడి సంపాదన కంటే మన సంపాదన ఎక్కువ ఉండాలి, మన స్టేటస్ ఎక్కువ ఉండాలి, ఇలాంటి ఆలోచనలే తప్పితే ఉన్న దాంట్లో ఎంతో కొంత సొసైటీకి ఏదైనా చేద్దాము అనే ఆలోచన ఎవరికి ఉంది? మరి అలాంటప్పుడు ఇలాంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది కదా. దయచేసి ఇలాంటి ప్రోగ్రాంలు కొంచెమైనా మీడియా బాధ్యతగా, రెస్పాన్సిబిలిటీగా తీసుకొని రెడీ చేయండి. కామెడీ కాన్సెప్ట్లు ఎలాంటి కాన్సెప్ట్లు అయినా ఇంక్లూడ్ చేస్తూ చెయ్యండి అని చెప్తున్నాను నేను. ఇంక్లూడ్ చేస్తూ మంచి సందేశాలను ఇంక్లూడ్ చేస్తూ ఇలాంటి ప్రోగ్రాంలు, ఇదే ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు, చాలా చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ తక్కువ మందిలో కూడా చాలామంది ఉన్నారు. అయితే ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి రెగ్యులర్గా, వీక్లీయో మంత్లీయో, కామెడీ బేస్ చేసుకొని చేయండి. కామెడీ, సెంటిమెంటు, ఎమోషన్స్ అన్నీ కలిపి చేయండి. చూడరా జనాలు, మంచిని ఎప్పుడైనా కరెక్ట్గా రీచబుల్గా చెప్తే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు, చూస్తారు, అవకాశం ఉంది, ఆప్షన్స్ ఉన్నాయి. కానీ ప్రయత్నం చేయట్లా. మనం ఏ కాడికి గుడ్డెల్లి చేతిలో పడ్డట్టు మనం ఫాలోవర్స్గా మిగిలిపోతున్నాం. అంటే క్రియేటివిటీ ఉపయోగించుకుని మంచిని చూపిద్దామని ఆలోచన ప్రయత్నం కూడా చేయలేకపోతున్నాం. అది మెయిన్ ప్రాబ్లం. కొంచెం ఆలోచించండి, ఆలోచిస్తారని, ఆలోచించాలి అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను ప్రతి ఒక్కరికి. నేను చెప్పిన పాయింట్ మీకు నచ్చితే కొంచెం షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. మీరు ఏదైనా చెప్పాలి, కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు హ్యాపీగా. నేను ఆలోచించేదాను కరెక్ట్ రాంగో ఏదైనా చెప్పాలనుకున్నా హ్యాపీగా చెప్పండి. నా ఆలోచన అయితే ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఇంకా ప్రభుత్వ సహకారం కావచ్చు, లేకపోతే జనాల సహకారం కావచ్చు, ఇంకా కొత్త వాళ్ళకి, ఇంకా చేయాలనుకునే వాళ్ళకి ఇలా ప్రోత్సాహకరంగా, ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది ఇలాంటివి. సో ఈ ఉద్దేశంతో ఇతని గురించి నేను మాట్లాడాలనుకున్నాను ఈరోజు. సో మీ అందరికీ అర్థమైంది, ఆలోచిస్తారు అని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.